హలో ఫ్రెండ్స్, ముందు వీడియోలో బ్యాక్ పార్ట్ కటింగ్ చూసారు కదండి. ఈరోజు వీడియోలో ఫ్రంట్ పార్ట్ కటింగ్ చూపిస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ప్రతిదీ అలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తే మీకు బాగా అర్థమవుతుంది. ఇది వచ్చేసి మనకి మెజర్మెంట్ బ్లౌజ్ అనమాట. అయితే ఫ్రంట్ పార్ట్ హైట్ తెలియాలంటే ఇది క్రాస్ కటింగ్ కాబట్టి చేతిలో పెట్టుకున్నాం అనుకోండి, క్రాస్గా సాగిపోయే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. అయితే నేను స్టార్టింగ్లో ఆ పొరపాటే చేసేదాన్ని, చేతిలో పెట్టుకుని కొలుచుకునేసరికి సరిగ్గా వచ్చేది కాదనమాట, ఎక్కువ తక్కువ రావటం జరిగేది. ఫ్లోర్ మీద పెట్టేసుకుని పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి కింద మెయిన్ డాట్ ఉంటుంది కదా, ఆ మెయిన్ డాట్ ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోవాలి. అది ఎలా వేసుకోవాలి అనేది చెప్తాను. ఫస్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్ని తీసుకుని ఫ్రంట్ పార్ట్ కోసం ఇలాగ కింద నేను మిగిలిన క్లాత్ పెట్టేసుకున్నాను. కోరాస్ మన వైపుకున్నాయి, ఫోల్డింగ్స్ అనేది అవతల వైపు ఉన్నాయి. మొత్తం కూడా ఆపోజిట్లో పెట్టేసుకోవాలి. మనకి ఎప్పుడైనా సరే ఫోల్డింగ్ అనేది ఆపోజిట్లో పెట్టేసుకుని ఈ కోరాస్ మన వైపుకు ఉండాలి. అదేవిధంగా ఫ్రంట్ పార్ట్లో నెక్ ఉంది కదా, ఆ నెక్ అనేది మనకి మన వైపుకి రావాలన్నమాట. ఫ్రంట్ పార్ట్ అనేది అంటే బ్యాక్ పార్ట్ నెక్ అనేది మన వైపు పెట్టుకోవాలి. బ్యాక్ పార్ట్ ఆధారంగా మొత్తం కూడా మార్కింగ్ వేసేసుకోవాలండి. ఇలా నీట్గా మార్కింగ్ వేసుకుని సైడ్ జాయింట్ వైపుకు ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోండి. ప్రిన్సెస్ కట్కి అయితే 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి నా మెథడ్లో అయితే. ఇక్కడ వీపు పార్ట్ దగ్గర కూడా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి, ఇక్కడ కూడా అంతేనే. సో అయిపోయింది. రౌండ్ తిరిగే చోట ఒకసారి చెక్ చేసుకోండి కరెక్ట్గా వచ్చిందో లేదో. మార్కింగ్ అనేది ఎక్కువ తక్కువ వచ్చిందనుకోండి బాగోదు. వీళ్ళ సహాయంతో ఇలాగ ఎల్ షేప్ దగ్గర మార్కింగ్ అనేది ప్రెస్ చేసుకుంటే అడుగు భాగంలో మార్కింగ్ వచ్చేస్తుంది ఇలాగా. తర్వాత వచ్చేసి ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసుకోండి. ఇలాగా ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసుకొని ఇక్కడ కూడా ఎల్ షేప్ దగ్గర కూడా ఇలాగా లైన్ వేసేసేయండి. ఒక హాఫ్ ఇంచ్ లోతు అనేది తీసేసుకోండి. ఇలా ఒక హాఫ్ ఇంచ్ లోతు తీసేసుకుని నీట్గా షేప్ ఇచ్చేసేయండి. షోల్డర్కి కావాల్సినంత ఖర్చు వదిలేయండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ హైట్ చూసుకోవాలి, ఫ్రంట్ పార్ట్ నెక్ కూడా చూసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ హైట్ తెలియాలంటే చెప్పాను కదా, పైన షోల్డర్ కుట్టు దగ్గరించి ఇలాగా ఇది డీప్ వరకు చూడండి, అంటే హైట్ మనకి మెయిన్ డాట్ ఖర్చులతో కలిపి ఇలా పెట్టేసుకుని సాగదీకండి. పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి ఇలా స్ట్రేట్గా ఖర్చులతో కలిపి చూస్తే నాకు 13 పాతకు 13 ఇంచులు వచ్చింది. పైన షోల్డర్ కావాల్సినంత ఖర్చు వదిలేసి కింద ఖర్చులతో కలిపి అంటే పాతకు 13 ఇంచులకి మార్కింగ్ వేసేసాను. ఎల్ షేప్ తీసుకుని ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి ఇలాగా. తర్వాత వచ్చేసి మనం బాడీ మీదకి వెళ్ళిన తర్వాత బ్లౌజ్ ఎలా ఉంటుందో అలాగా ఉక్సు పెట్టేసుకుని షోల్డర్ కుట్టు ముందుకు రాకుండా అడ్డంగా ఒక స్కేల్ పెడితే మనకి నెక్ డీప్ అనేది ఎంత ఉంది అనేది తెలుస్తుంది. వాళ్ళు కొంచెం కిందకి దింపమన్నారు, నెక్ అనేది కిందకి దింపుతాను. ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసుకోండి.
పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి కింద డీప్ వరకు ఎంత వచ్చిందో చెక్ చేయండి. నాకైతే పావు తక్కువ 7 ఇంచులు వచ్చింది, 6.5 వచ్చింది. 6.5కి మార్కింగ్ వేసేసుకుందాము. 6.5 మార్కింగ్ అనేది కుట్టిన తర్వాత మనకి 6.5 వచ్చిందనమాట. అలా కుట్టిన తర్వాత 6.5 రావాలంటే ఫస్ట్ లైన్ ఉంది కదా పైన, ఆ ఫస్ట్ లైన్ దగ్గర నుంచి 6.5కి మార్కింగ్ వేసేసేయండి. ఆ పైన ఫస్ట్ లైన్ దగ్గర నుంచి ఇలా పైన ఫస్ట్ లైన్ ఉంది కదా, అక్కడ నుంచి 6.5కి మార్కింగ్ వేసుకుని స్ట్రైట్గా లైన్ వేసేసేయండి ఇలాగా. తర్వాత కొంచెం ఒక్క రెండు గీతలంతా క్రాస్గా వెళ్ళాలి. ఇలాగా రెండు గీతలంతా క్రాస్గా వెళ్తే మనకి షేప్ అనేది వి షేప్ రాదనమాట, మంచిగా రౌండ్గా వస్తుంది. ఇలా కర్వ్ స్కేల్ తీసుకుని ఈ రెండు చోట మ్యాచ్ అయ్యేటట్టు ఇలాగా కర్వ్ అనేది తీసేసుకోండి, అంతే. ఇప్పుడు నెక్ దగ్గర నుంచి ఉక్సు పట్టి కాజా పట్టి హైట్ తెలియడానికి కింద నుంచి రెండో ఉక్స్కి మార్కింగ్ వేయండి. ఇలాగా కింద నుంచి రెండో ఉక్స్కి. ఇప్పుడు లైన్ నుంచి ఇలా కర్వ్ స్కేల్ తోటి నీట్గా కర్వ్ తిప్పేసుకున్నాం అనుకోండి, మనకి వి షేప్ రాకుండా యూ షేప్ అనేది వస్తుంది అనమాట. ఇది అయిపోయిన తర్వాత మన వైపు నుంచి 2.5కి ఎందుకు పెట్టుకోవాలంటే ఇది పెద్ద సైజు కదా అందుకుని. అక్కడ నుంచి మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ ఎంత ఉందో చెక్ చేసుకోండి. ఎక్కడి నుంచి ఇక్కడికి, ఇక్కడి నుంచి ఇక్కడికి. హైట్ వచ్చేసి ఇలా పట్టేసుకుని ఇక్కడ ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసేసుకోండి, అంతే. ఇలాగా షేప్ అనేది ఇచ్చేసేయండి. నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేసుకుని ఈ రెండింటి మధ్యలో ఒక మార్కింగు, ఈ రెండింటిని బ్యాలెన్స్ చేసుకుంటూ మూడో డాటు ఇలా వేసుకుంటాం వల్ల మనకి ఏంటంటే షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ సైడ్ జాయింట్ వైపుకి 2 ఇంచులు ఉండేటట్టు చూసుకోండి. ఆ 2 ఇంచులు ఉంటే 2.5, 2 ఇంచులు కాదు 2.5 ఉండాలి. 2.5 కన్నా కొంచెం ఎక్కువైనా పర్లేదు, కొంచెం తక్కువైనా పర్లేదు, 2.5 అయితే కరెక్ట్గా బాగుంటుంది అనమాట. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదేవిధంగా కటింగ్ చేసేసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి నేను ఎలాగైతే కట్ చేసానో అలాగా. ఇక్కడ అంతే, మనం ఖర్చులు అవి తీసుకోకూడదు. ఇలా షేప్ ఇచ్చేసి ఎక్కువ ఖర్చులతో తీసుకోకూడదు. ఎలాగైతే మార్కింగ్ వేసామో అలాగే ఇలా నీట్గా ఇక్కడ ఒక చిన్న టక్కు, ఇక్కడ ఒక చిన్న టక్కు, ఇక్కడ కూడా అంతే. అడుగు భాగంలో ఒక మార్కింగ్ వేసేసేయండి, ఇక్కడ కూడా అంతే. సో ఇలాగా అయిపోయిందండి. ఇప్పుడు మనకి షేప్ బెల్ట్ కావాలి కదా, ఆ షేప్ బెల్ట్ అనేది ఎలాగా కట్ చేసుకోవాలో చెప్తాను. ఫస్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకోండి. ఇలా బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని ఒక పావు ఇంచ్ అనేది వదిలేయండి పైకి. పైకి ఒక పావు ఇంచ్ వదిలేస్తే ఖర్చులు అనమాట. పావు ఇంచ్ వదిలేసి చెక్ చేసుకుంటే నాకు 2.5 వచ్చింది. ఇలా నీట్గా కట్ చేసేయండి. ఒక పావు ఇంచు పైకి వదిలేసుకుని చెక్ చేసుకోండి ఎంత వచ్చింది ఏంటనేది. నాకు 2.5 వచ్చింది కదా. ఇది షేప్ బెల్ట్ దగ్గర సైడ్ జాయింట్ వైపుకు 2.5 ఉండాలన్నమాట. ఇక్కడ చూడండి, ఈ కూర ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ ఈ కూర ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలా మొత్తం కూడాని. ఇది అయిపోయిన తర్వాత మనకి ఇలాగ స్ట్రేట్గా తీసేసుకుందాం. స్ట్రేట్గా అయితే షేప్ బెల్ట్ కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇలాగ ఇలా స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. ఇక్కడ ఎగస్ట్రున్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ చూడండి, ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. పొడుగు వచ్చేసి 11.5 ఇంచులు తీసుకోండి. పొడుగు వచ్చేసి ఒక 11.5 ఇంచులు తీసుకోవాలి. అయితే ఇక్కడ ఎడ్జెస్ అనేవి కరెక్ట్గా లేకపోతే ఒకసారి నీట్గా కట్ చేసుకోవాలండి. ఈ సైజ్ జాయింట్కి పొడుగు వచ్చేసి నేను ఒక 10.5 11 ఇంచులు తీసుకుంటున్నాను. ఈ సైడ్కి 2.5, ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకు ఎంత ఉందో తెలియాలంటే పైన ఒక హాఫ్ ఇంచ్ వదిలేయాలి. పావు ఇంచు కాదు, హాఫ్ ఇంచ్ వదిలేయాలి. ఆది బ్లౌజ్ నుంచి హాఫ్ ఇంచ్ తీసుకోవాలన్నమాట. ఎందుకంటే పైన పావు ఇంచు ఖర్చు, కింద పావు ఇంచు ఖర్చు. నాకైతే 3 ఇంచుల దాకా వచ్చింది. ఇక్కడ కూడా ఒక హాఫ్ ఇంచ్ వదిలేస్తే పాతొక 3, ఈ పాతొక 3 ఇంచులే మార్కింగ్ వేసుకోండి ఇక్కడ. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా మొత్తం కూడా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకుని ఇలా నీట్గా ఇలాగా ఎగస్ట్రున్న క్లాత్ని కట్ చేసేయండి.
ఇలా నీట్గా కటింగ్ చేసుకోవాలి. ఇంకొక లేయర్ కావాలి కదా, దానికోసం ఇంకొకటి క్లాత్ కింద పెట్టేసుకుని కట్ చేసుకోవాలి ఇలాగా. ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. అయిపోయిందండి. చూసారు ఎంత ఈజీగా అయిపోయిందో. సో మీరు కూడా ఫ్రంట్ పార్ట్ షేప్ బెల్ట్ ఎక్కువ తక్కువ రాకుండా ఇలాగే కట్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.